జై హింద్ మిత్రులారా, నా పేరు మధు. గతంలో నేను ఎన్నో క్లాసులు చెప్పాను వేదగణిత సారం గురించి. ఇప్పుడు మీకు ఒక number 5, you take number 5 తీసుకుంటే multiplication చేయాలనుకున్నప్పుడు దీన్ని నెంబర్ 5 అనే నెంబర్ని multiplication చేయాలనుకున్నప్పుడు నేనేమంటానంటే మీకు division 2 అప్లై చేయండి, సింపుల్గా లేచిపోద్ది ఆన్సర్. డైరెక్ట్ క్లాస్లోకి వెళ్తున్నారు చూడండి. ఇప్పుడు మీకు గతంలో నేను చెప్పున్నాను మీకు ఈ ప్రాబ్లమ్స్ 0 1 2 3 4 5 6 7 8 9. ఓకే, ఈ 10 నెంబర్లు అంటే ఇంక నెంబర్లు ఉండవని కూడా చెప్పాను. ఇప్పుడు చూడండి ఈ ప్రాబ్లమ్స్ ఎలా లేచిపోతాయో చూద్దాం. Take any digit, double digit number, single digit number, మీకు ఇష్టం వచ్చిన నెంబర్ తీసుకున్నప్పుడు మనకి 2 3 తీసుకున్నాము. 2 3 ఈ మల్టిప్లైడ్ బై 5 ఆన్సర్ ఎంత అనేది మనకు వస్తుంది. నేనేం చెప్పానంటే దీన్ని division 2తో చేస్తాను చూడండి. ఇక్కడ division 2 చేసినప్పుడు మనకి ఏమవుద్దంటే ఇక్కడ కింద మీరు 2 వేయండి, ఏమైంది చూడండి. ఈ 2తో ఇది పోతే ఎన్నిసార్లు పోయింది? 1 అయిపోయిందా? తర్వాత ఈ 2 దీంట్లో ఎన్నిసార్లు పడ్ది? ఒకసారి పడ్ది, 1. ఇక్కడ ఏం మిగిలింది? 1 మిగిలింది. 1 మిగిలితే 5 వేసేయండి, ఆన్సర్ అయిపోయింది. This is the answer. ఇప్పుడు చూడండి ఇంకో ప్రాబ్లం తీసుకుందాం. ఇంకా అనదర్ ప్రాబ్లం తీసుకుంటే క్వశ్చన్ నెంబర్ 1 అయిపోయింది, క్వశ్చన్ నెంబర్ 2. ఇక్కడ 5 6 7 తీసుకుందాం. ఇప్పుడు 6 7 మల్టిప్లైడ్ బై 5 ఆన్సర్ ఎంత? ఈ ఆన్సర్ ఏమంటారు? నేను మీకేమంటున్నాను, division 2 2 తీసుకోండి. ఇక్కడ దీన్ని చేస్తే మనకి ఎంత వస్తుంది? 3 వస్తుంది. ఓకే, దీన్ని మనం చూస్తే అగైన్ 3 వస్తుంది. ఎంత మిగిలింది? 1 మిగిలింది. 1 మిగిలితే ఏమవుద్ది? 5 అయింది. అయిపోయింది, ఆన్సర్ అయిపోయింది. వెరీ సింపుల్గా ఆన్సర్ అయిపోయింది. ఇంకొకటి కూడా చెప్తాను నేనండి మీకు. ఇక్కడ క్వశ్చన్ నెంబర్ 3 తీసుకోండి. నీ ఇష్టం వచ్చిన నెంబర్ తీసుకో. 3 6 తీసుకుంటాను. 3 6 మల్టిప్లైడ్ బై 5. ఇప్పుడు నేనేమంటున్నాను, 2తో division చేయండి. ఇక్కడ చూడండి ఎన్నిసార్లు పోద్ది? 2 ఒక్కసారే పోద్ది. ఒకటి వేసేయండి. ఇంకేం మిగిలింది ఆడ? 1 మిగిలి ఉంటుంది. ఆ 1 ఇక్కడ రాయండి. అప్పుడు అది 16 అవుతుంది. 16 ఎన్నిసార్లు పోద్ది? 8 టైమ్స్ పోద్ది. ఇంకేం మిగలకపోతే 0 పెట్టేయండి. ఏం మిగలలేదు కాబట్టి 0 పెట్టండి, టిక్ పెట్టేయండి, ఆన్సర్ అయిపోయింది. ఇక్కడ చూడండి సింపుల్గా అయిపోయింది. ఇట్లాంటివైనటువంటి కైండ్ ఆఫ్ మ్యాథమెటిక్స్ మనం నేర్చుకోవాలనుకుంటున్నప్పుడు పట్టుదలతో నేర్చుకోవచ్చు. ఇప్పుడు వెరీ సింపుల్గా చెప్పాను. ఇప్పుడు మీకు డబల్ డిజిట్ చెప్పాను. ఇప్పుడు ఒక 3 ప్రాబ్లం ట్రిపుల్ డిజిట్ ఎంత పెద్ద నెంబర్ అయినా వేస్తా, ఇబ్బంది ఏం లేదు. చూడండి ఇప్పుడు మనం క్వశ్చన్ నెంబర్ 4 చూడండి, 7 8 9, 7 8 9. ఓకే, ఇప్పుడు దీన్ని multiplication 5 చేయాలి మనం. పిల్లలు తడబడుతుంటారు, don't worry. తీసుకో, దీన్ని 2 చేయి. ఇక్కడ ఇది ఎన్నిసార్లు పోద్ది? 3 టైమ్స్ పోద్ది. 2 3 6 పోతే ఎంత ఉంది? 1 ఉంది. ఆ 1 ఇక్కడ వేసి, ఇక్కడ ఏమైంది? 18 అయింది. అది ఎన్నిసార్లు పోయింది? 9 సార్లు పోద్ది. 2 9 18. ఇక్కడ ఎంత ఉంది? 9 ఉంది. 9 ఎన్నిసార్లు పోద్ది? 4 టైమ్స్ పోద్ది. ఎంత మిగిలింది? 1 మిగిలింది. అంటే 2 టైమ్స్ 4 వేస్తే 8, 1 మిగిలింది. 1 మిగిలితే ఏమేయమన్నాను? 5. 1 మిగిలితే 5 అయింది. ఏమి మిగలపోతే 0 పెట్టండి లాస్ట్లో. Answer is over. ఇలా క్యాల్కులేషన్ చేసుకోండి, అదే ఉంటుంది answer. Next question number 5, you take another number. ఇప్పుడు చూడండి, 4 5 6 7, 4 5 6 7 ఇంటూ 5. ఇంత పెద్దది చేయాలా? సింగిల్ లైన్లో ఆన్సర్ చేయాలంటే ఏం చేయాలా? 5తో multiplication చేయాలన్నప్పుడు division గుర్తుపెట్టుకోండి మీరు, సింపుల్గా వచ్చేస్తుంది ఆన్సర్. చూడండి, ఇక్కడ దీన్ని 2 పెట్టుకోండి, వేసేయండి. 2 ఎన్నిసార్లు వెళ్తుంది దాంట్లో? 2 టైమ్స్ పోద్ది కాబట్టి 2 వేసేయండి. 5 ఎన్నిసార్లు పోద్ది? 2 టైమ్స్ పోద్ది, 2 వేసేసేయండి. ఎంత మిగిలింది? 1 మిగిలింది. ఆ 1 ఆడ రాయండి. ఇప్పుడు 16 అయింది. అది 16లో 2 ఎన్నిసార్లు పోద్ది? 8 సార్లు పోద్ది. ఇంకేమన్నా ఉందా? మిగిలిన 2 టైమ్స్ 3 6 అవ్వద్దు అనమాట, 3 అవుద్ది. ఓకే, లాస్ట్లో 1 మిగిలింది. 1 మిగిలితే ఎంత? 5 అయింది. ఆన్సర్ is over. అయిపోయింది ఆన్సర్. Answer is over. చూడండి ఎలా ఫాస్ట్గా వచ్చేస్తుందో. This kind of mathematics పిల్లలకి నేర్చుకోవాలి. ఇంకో ప్రాబ్లం కూడా చేసి చూపిస్తాం మీకు. క్వశ్చన్ నెంబర్ 6 చూడండి. ఈ క్వశ్చన్ నెంబర్ 6 చూడండి. ఇక్కడ మీ ఇష్టం వచ్చిన నెంబర్లు తీసుకోండి. 2 తీసుకున్నావు, ఓకే. నెక్స్ట్ 4 తీసుకో, దాని తర్వాత మళ్ళీ 6 తీసుకో, దాని తర్వాత మళ్ళీ 8 తీసుకో, దాని తర్వాత ఎండ్ నెంబర్ 9 తీసుకో, మల్టిప్లైడ్ బై 5. ఆన్సర్ ఏమంటారు పిల్లోళ్ళు? భయపడి చచ్చిపోతారు ఇంత పెద్ద నెంబర్లు multiplication చేసేటప్పుడు. ఏం భయపడాల్సిన అవసరం లేదు పిల్లలకి. కింద 2 వేయండి, అయిపోయిందా? ఇప్పుడు చూడండి, టకామని వేసేస్తాడు బాబు, మైండ్లో పెట్టుకుంటాడు. ఏమైంది? 1, ఇక్కడ 2, తర్వాత 3, ఓకే అయిపోయిందా? తర్వాత 4, అగైన్ 4, 1 మిగిలిందా? ఎంత? 5. ఆన్సర్ రైట్ రాంగ్ చెక్ చేసుకోండి. 1 2 3 4 5, 1 2 3 4 5, 6 అంకెలు వచ్చేసినాయి. ఒకసారి చెక్ చేసుకొని క్యాలిక్యులేటర్ పెట్టుకొని దబా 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 కొట్టుకోండి. బాగుందా? అందువల్ల ఏంటంటే ఈ కైండ్ ఆఫ్ మ్యాథమెటిక్స్ పిల్లలకి మీరు ఎప్పుడైతే నేర్పిస్తారో అప్పుడే ఆ పిల్లలు జంప్స్ అవుతారనమాట క్లాసులో. ఈ క్లాస్ ఇంతవరకే, మరొక ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. అందుకే చెప్తాను, మ్యాథ్స్ అనేది యూనివర్సల్ లాంగ్వేజ్. మ్యాథ్స్ అనేది యూనివర్సల్ లాంగ్వేజ్. సత్యమేవ జయతే, లోకా సమస్త సుఖినో భవంతు. జై హింద్.